సభ్యులంతా
నాలుగు వందల అరవై ఐదు సభ్యులు ఉన్న సొసైటీ ఎందుకు ఇట్టున్నది సార్?
ఆలోచించాలి. అది ఒకరు ఎమ్మెల్యేగా మేము చేసే పని కాదు.
ఇదని కాదు సార్, ఇక్కడ లోకల్ పబ్లిక్
ఫస్ట్ రైతు
డీసీఓ గారు ఆరు గత ఆరు నెలలు అవుతుంది కూడా సార్ ఏం
చక్కలేదు. ఇది ఒక్కటే సొసైటీ. సరంగాపూర్ బ్రహ్మాండంగా ఉంది, మీరే చూసిన బీర్పూర్ మంచిగానే ఉంది. పొలాయి చిన్న పోతే రాజీవ్ ఇలా పక్క పక్క ఇంకా లేటుగా అని ముందుగా వస్తారు వస్తే అందరిని మాట్లాడించిన
Collector sir
receiver Sarangapur D C M S వాళ్ళు తేడా చేయించారు.
sir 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 అయిపోయింది సార్, ఇచ్చేస్తాను. సురేష్ సురేష్
సార్ ఉంటేనే దీని విషయం తెలుస్తుంది కదా. ఇప్పుడు
రామా రైతులు రైతులకు కొడుతురా.
మరి తీసుకునే యాక్షన్ ఏమీ లేదు. మా బా మా భార్య వైస్ వైస్ చైర్మన్ ఆమె బోర్డులో తప్పు ఉందని చెప్పినా మీరు చర్య తీసుకున్నారా? అవును సార్.
డిఎస్ఓ గారు వచ్చిండ్రా?
కెమెరా పడుతుంది.
డైరెక్టర్ సార్ నువ్వు వచ్చే కదా నాకు సార్ అవి పెరే ఉండే
నేను సలహా చేస్తురు.
ఒక తర్వాత ఒక సంవత్సరం చాలా జాగ్రత్త. ఒకటే కాదు ప్రాబ్లం. శేఖర్ అందరు శేఖర్ కొంచెం కరెక్ట్.
గంగారామ
తహసీల్దార్ గారు
రైట్ సార్.
ఏ పై కొత్త ప్రభుత్వం అనేది పాత ముచ్చట్లు మీకే ఇప్పుడు ఇప్పుడు ఎట్లా చేస్తుందని చెప్పి
అక్కడ
రాలే, అమలు రాలే. లో మన లోకల్
వీడియో కెమెరా పడుతుంది కొంచెం.
ఇక్కడ దానికేనా లేచి
వెనకకు జరు కొంచెం.
సార్ సార్.
ఉన్నాయి కదా.
అట్లా ఫ్రిడ్జ్ చేసి పట్టుకో. ఓ చాలా ఎక్కువ వస్తుంది.
నిన్న వచ్చింది.
నిన్న
ఏ వస్తుంది నేచర్ వస్తేనే కదా దొరుకుతుంది.
అదే కానీ
నీళ్ళైతే పెట్టుకొని తాగడానికి ఇక్కడ నీళ్ళ బొట్టు లేదు ఇక్కడ.
ఉన్నాయా టాంకీ ఆడ లేవా?
నాలుగు డబ్బాలు నీళ్ళు ఉన్నాయా?
అసలు ఎట్లా చేద్దాం ఏంది అయితే గతంలో కూడా ట్రై చేసిన ఎస్బీఐకి ఉంది సార్, మన అన్ని కేడీసీసీకి ఉన్నాయి, కేడీసీసీ ఉన్నాయి అన్ని సక్రమంగా నడుస్తున్నాయి. ఇది ఒకటే మాత్రం state bank of ఇండియాకు ఉంది.
S B I C D sir sir ఇది ఒక్కటే సార్ జిల్లా
ఇక వాళ్ళకేమో ఎన్నో పనులు ఉంటాయి ఇక్కడ.
మార్చుకోవచ్చు సార్. అయితే సబ్మిషన్ ఏంటంటే సార్, ఇక్కడ కొంత రైతులు గతం లోపల డిఫాల్టర్ అయిపోయారు. అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే సార్, వాళ్ళు ఇంకా మనకు లెండింగ్ ఇవ్వడం, వాళ్ళు లెండింగ్ ఇస్తే మనం ఎస్బీఐ వాళ్ళు ఆపేశారు సార్. ఎస్ బ్యాంక్ మే అది క్లియర్ చేసేస్తే సార్ మనము ఆ, మనం దాన్ని డీసీడీ అయిపోయి మళ్ళీ మన డీసీసీబీలో జాయిన్ కావచ్చు సార్.
అది క్లియర్ చేస్తే మార్చలేమా?
కరీంనగర్ జిల్లాలో మార్చాం సార్. అది
అందుకే ఇది ఇది అన్ని నా మన నా నియోజక జగిత్యాల నియోజకవర్గంలో అన్నిటికంటే తక్కువ సభ్యులు ఉన్న సొసైటీ కూడా ఇదే.
ఇది ఒక్కటే.
సో కాబట్టి తక్కువ మందే ఉన్నారు కాబట్టి నేను ఏమన్నా అంటే వీళ్ళందరూ కోరిన మా డైరెక్టర్లను వీళ్ళందరూ కోరింది ఏంటంటే గ్రామ సభలకు కాకుండా ఓన్లీ రైతులు ఎవరైతే సభ్యులు ఉన్నారో, ఎంత టోటల్ సభ్యత్వం ఎంత ఉంది?
Four sixty five sir, four sixty
ఈ నాలుగు వందల అరవై ఐదు మంది ఉంటే నాలుగు వందల మంది అట్లా వస్తారు, భార్యలు ఉంటారు, భర్తలు ఉంటారు, కొడుకులు ఉంటారు. కూర్చొని ఒకసారి అవసరం పడితే ఈడ కాకుండా జగిత్యాల ఫంక్షన్ ఒకసారి So ఒక తీర్మానం చేసుకొని సర్వసభ్య సమావేశం పెట్టి ఏడుకు ఎన్నడో ఒకనాడికైతే దీన్ని చేసుకోకపోతే ఇలా మనకు కూడా బాగుండదు.
yes.
అటు మహిళా సంఘము వాళ్ళు లెక్కలు తప్పులు చేసి ఆమె జిల్లా సమాఖ్య అధ్యక్షురాలు ఉంటారు అంటే నేను ఎవరు కించపరచలేను. ఇప్పుడు అమ్మాయిని కూడా నేను ఏమన్నది కాదు. సో వాళ్ళకి తెలుసో తెలియకనో కింద చెప్పేటోళ్ళు సరిగా లేకనో రకరకాల కారణాలు. ఆ మహిళలది మనకి ఇబ్బంది, వాళ్ళు మన అక్కయ్యలే తల్లులే, తల్లి దూరపోలు కాదు, ఈడ మన సభ్యులే. సో కాబట్టి కొంచెం సెట్ చేసుకుంటే బాగుంటుంది. అయినాకనే చేసుకోవాలి.
కోఆపరేషన్ చేయలేదని కాదు కానీ.
ఇప్పుడు చూడు లాస్ట్ మినిట్లో ఏ సెంటర్ రాకపోతే కలెక్టర్ గారి సహకారంతో మళ్ళీ మీ రైతులు వస్తే ఇంతకుముందు శ్రీనివాస్ అన్నట్టు ఆఖరిలో చేయాల్సి వచ్చింది.